లాలాపేటలో గంజాయి సరఫరా చేస్తున్న నలుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. కోడిగుడ్డు సత్రం షాప్ నంబర్ పదిపై తనిఖీ చేయగా అక్కడ ఒక కిలో రెండు వందల గ్రాముల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టు వివరాలను ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్ మీడియాకు వెల్లడించారు. గంజాయి అమ్మడం, విక్రయించడం మాత్రమే కాకుండా గంజాయి సేవించడం కూడా చట్టపరమైన నేరమేనని హెచ్చరించారు. ప్రజలు తమ పరిసరాలలో గంజాయి విక్రయించేవారు లేదా సేవించేవారు ఉన్నట్లు గమనించిన వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని విజ్ఞప్తి చేశారు.
సరేనా?
అని మన ఫోటో తీసుకుందాం సార్.
మాట్లాడుతున్నాను. ఈరోజు నా సబ్ డివిజన్ పరిధిలో
వద్దు, డ్రెస్ వేసుకొని
పర్లేదు, పక్కన ఉంటారు, సరిపోలే సరిపోలే.
వాళ్ళు కూడా సరే, ఓకే.
లాలాపేట పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ గారు, వారి సిబ్బంది, ఎస్పీ గారి స్పెషల్ పార్టీ సహకారంతో షేక్ హాజామియా, షేక్ మస్తాన్, షేక్ మహబూబ్ సుబానీ, దన్నవరపు తేజ అనే వారిని బీఆర్ స్టేడియం ఎదురు కోడిగుడ్డు సంఘం వద్ద అరెస్ట్ చేయడం జరిగింది. వారందరి దగ్గర సుమారు ఒక కేజీ ఎనిమిది వందల గ్రాముల గంజాయిని స్వాధీనపరచడం జరిగింది. దీని మీద కేసు నమోదు చేసి సిఐ గారు దర్యాప్తు చేస్తున్నారు. ఈ ముద్దాయిని ఈరోజు అరెస్ట్ చేసి రేపు ఉదయం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. తర్వాత మేజిస్ట్రేట్ వారు రిమాండ్ తీసుకోవడం జరుగుతుంది. ఇంకా వీళ్ళు ఈ దర్యాప్తులో, సిఐ గారి దర్యాప్తులో ఈ నలుగురు విచారిస్తే వీళ్ళ దగ్గర కొనే ఎవరెవరు కొంటున్నారు అనే విషయం, వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది గంజాయి అనే విషయం కూడా విచారించడం జరిగింది. ముందుగా వీళ్ళ దగ్గర కొనేవాళ్ళు ఒక ఎనిమిది మంది పేర్లు వచ్చినాయి. వాటి గురించి కూడా నిజంగా కొన్నారా లేదా అది ఇన్వెస్టిగేషన్లో విచారిస్తారు సిఐ గారు.
మా ఎస్ఐ గారు అనిల్ గారు మరియు మా సిబ్బంది మరియు స్పెషల్ పార్టీ సంబంధించిన టీంతో కలిసి కోఆర్డినేట్ చేసుకొని సమాచారం మేరకు రైడ్ చేసి కోడిగుడ్డు సత్రం దగ్గర ఒక షాప్లో రైడ్ చేసి ఒక దాదాపులో ఒక నలుగురు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర సమాచారం తీసుకుని వాళ్ళ దగ్గర ఎవరైతే గంజాయి కొంటున్నారో, కన్జ్యూమర్స్ ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుందండి. వాళ్ళ సమాచారం కొంతమంది ఇప్పుడు వరకు వచ్చింది, ఏడు నుంచి ఎనిమిది మంది దాకా వచ్చారు. వాళ్ళని కూడా మనం ట్రేస్ చేసి వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేస్తున్నాము. ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు గంజాయి తాగడం కూడా నేరమే కాబట్టి ప్రతి ఒక్కరిని ఎవరైతే గంజాయి సంబంధించిన ఏ ఇష్యూలో ఉన్నా కానీ స్పేర్ చేయకుండా వాళ్ళందరినీ మీద కేసులు నమోదు చేసి కోర్టు ముందు పెడతాము. తరువాత వాళ్ళ జీవితాలు నాశనం అవ్వకుండా ఉండాలంటే గంజాయి అనే దురల దురలవాట్లని దూరంగా ఉంటూ ప్రశాంతంగా ఉండాలని.